అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే మాకి మా ఆశ్రమవాసులకి అందరికీ కూడా సేమియా పాయసం చేయబోతున్నానండి. అదేవిధంగా నేను చేస్తాను అనేది ఈరోజు మన వీడియో అనమాట. చూసేద్దామా ఆలస్యం చేయకుండా.
ఏ వంట చేసినా స్టవ్ వెలిగించ తప్పదు కదండి. స్టవ్ వెలిగించుకున్నాను, కొత్త కొత్త పాత్ర పెట్టాను. అందులోకి మన ఇంట్లో చేసిన నెయ్యి వేసాను అనమాట, కమ్మన్ నెయ్యి. అందులోకి సేమియా వేసుకున్నాను అనమాట. ఇంకా సేమియా అయితే బాగా దోరగా వేయించుకుంటున్నానండి. సేమియా బాగా అంటే ఎక్కువ కలబెడుతూ సన్నని మంట మీద వేయించుకుంటే పాయసం కూడా కమ్మగా వస్తుందన్నమాట. దానికని సేమియా అయితే సన్నని మంట మీద ఈ విధంగా వేయించుకుంటున్నాను అనమాట దోరగా. ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడైతే కాచి పెట్టుకున్న పాలు, బాగా కాంచి పెట్టుకున్న పాలు అందులోకి వేసాను అనమాట. ఇది ఒకసారి బాగా కలుపుకునేసి మూత అయితే పెట్టేశానండి. ఇది వేడెక్కేలోపు మనమైతే ఇక్కడ ఇలాచి దంచుకుందాం, అంటే మిక్సీకి వేసుకుందాం. ఈ రకంగా ఇలా చేసుకున్నాను. కొంచెం చక్కెర వేసుకున్నాను, మిక్సీకి అయితే వేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్నానా, మనకి ఎంత కావాలనో అంత క్వాంటిటీ, మరీ ఎక్కువ వేసినా కూడా బాగుండదు కదా, మరీ ఫ్లేవర్ ఎక్కువ వచ్చేస్తే కూడా బాగుండదు కాబట్టి తగినంత వేసుకున్నాను. దాంతోపాటు చక్కెర కూడా వేసేసానండి. చక్కెర వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ కూడా మూత పెట్టేస్తాను అనమాట. మూత పెట్టేశానా, ఇంకా కాసేపు ఒక పొంగు వచ్చే వరకు ఈ రకంగా పొంగు వచ్చిందా, పొంగు వచ్చిన వెంటనే ఈ రకంగా స్టవ్ ఆఫ్ చేసుకుని దాని పక్కన పెట్టేశాను. అదే పొయ్యి మీద ఒక బాండ్లి పెట్టాను. అందులో కొద్దిగా నెయ్యి వేశాను. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేశాను. కొద్దిగా వేయించుకున్న తర్వాత ఎండు ద్రాక్ష వేశానండి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకొని దాని తర్వాత మనం ఏదైతే పాయసం తీసి పక్కన పెట్టుకున్నామో అందులోకైతే వేసేసాను. ఇది కాసేపు చల్లారితే మనకి ఎంతో రుచికరమైన పాయసం అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇదిగోండి, చిక్కగా కమ్మగా చాలా బాగుంటుందన్నమాట. మీకు నచ్చిందా? <laughs> నచ్చితే కమెంట్లో తెలియజేయండి. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.